రాంచరణ్, ఉపాసన ఇద్దరు మోస్ట్ బ్యూటిఫుల్ కపుల్ అని చెప్పవచ్చు. అయితే వీళ్ళిద్దరు కూడా ఎప్పుడు దాని బెస్ట్ మూమెంట్స్ని సోషల్ మీడియా అభిమానులకు ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూ వస్తారు. అయితే ప్రస్తుతం త్రిబుల్ ఆర్ మూవీ టీంతో కలిసి U S లో సందడి చేస్తున్నారు రాంచరణ్. అయితే రామ్ చరణ్తో కలిసి ఉపాసన కూడా U S వెళ్ళారు. అయితే ఉపాసన ఒక ఎమోషనల్ పోస్ట్ కూడా చేసింది. మిస్టర్ సి నాతో ఈ బిజీ టైంలో గడుపుతూ నాకెంతో ఇష్టమైన ప్లేసులు నాకు చూపిస్తూ నన్ను ఎంతో ఆనందపరుస్తున్నారు. ఈ ప్రెగ్నెన్సీ టైంలో నాతో ఉంటూ నాకు ఎంత ఆనందాన్ని కలిగిస్తున్నందుకు చాలా thanks అంటూ, తను నాపై చూపిస్తున్న ప్రేమ ఎప్పుడు ఎలా ఉండాలని నేను కోరుకుంటున్నాను అంటూ ఒక ఎమోషనల్ పోస్ట్ని చేసుకో షేర్ చేసుకుంటుంది వచ్చింది. ఉపాసన బేబీ బంప్తో ఉన్న కొన్ని ఫొటోస్ని షేర్ చేసింది మొదటిసారిగా. ఉపాసనకు సంబంధించిన బేబీ బంప్ ఫొటోస్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఉపాసన రాంచరణ్ సంబంధించిన first baby bump first pics మా వీడియో మీరు కూడా చూసేయండి. ఇలాంటి అప్డేట్ కోసం మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.